ఇక్కడికి వచ్చిన అందరికి నమస్కారం మరి ఇలాంటి యూత్ ను ఎంటర్టైన్మెంట్ చేసేదాన్ని కానీ క్రికెట్ లో కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జీవన్ రెడ్డి బాబు ఇక్కడికి వచ్చిన అన్న వాళ్ళందరికీ కూడా మీకు అందరికి కూడా నమస్కారం ముందుగా మేము చెప్పేది ఏంటంటే ఇది స్పోర్టివ్ గా ఆడాలా ఈ గేమ్ ఎలాంటి గొడవలు శాంతి వరకు సంబంధించిన ఇబ్బందులు కలగకుండా చూడాలి ఎవరు గెలిచినా అంత మనంలే కాబట్టి ఎంపైలు కానీ ఇక్కడ గేమ్ నిర్వహించే వాళ్ళు కానీ ఎలాంటి పక్షపాతం లేకుండా న్యాయంగా జరపాలని రిక్వెస్ట్ చేస్తాను ఈ కండక్ట్ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మీకు ఇక్కడ సహకరించిన అందరికీ కూడా ఈ గ్రౌండ్ ఇచ్చిన సహాదారి అందరికీ నేను అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ సంక్రాంతి ఉన్నత సంక్రాంతి శుభాకాంక్ష అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ సంక్రాంతి పన సందర్భంగా గవర్నమెంట్ నిర్వహించిన అందరికీ మరి ఈ క్రీడాకారంలో అందరూ ఉత్సాహంగా పాల్గొని ఎవరి శక్తివంతంగా వాళ్ళ ఆట ఆడాలని సపోర్తున్నాం మరి ఆట ఆడేటప్పుడు పాకిస్తాన్ ఇండియా ఆడేటప్పుడు ఆడాలా మరి శాంతి భద్రత విషయంలో కానీ బద్వేల్ థీమ్ అంటే ఎలాంటి ఎరిగేషన్ లేకుండా ప్రశాంతంగా అనేది చూసుకోవాలి ఆట వరకే కానీ మన అందరం మన గద్దెల్లో అవసరమే కాబట్టి ఆటలో విషయంలో వరకే జోక్యం చేసుకుని సీరియస్ కాడాలి ఎవరికి వచ్చినా బా గతంలో వరకు వస్తుంది కాబట్టి